హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలకి ఏదో ఒక స్నాక్స్ ఉండాలి కదా. ఇంట్లో అయితే యాపిల్ ఉంది. ఇంకా ఒక యాపిల్ అయితే ఇంక ఇదిగోండి చిన్నగా ముక్కలుగా కట్ చేసేస్తున్నాను. యాపిల్ యాపిల్ తినమంటే తినరు పిల్లలు, ఇలా ముక్కలుగా కట్ చేసిస్తేనే తింటారు. మధ్యలో ఉంటాయి కదా అవి గ్రీన్ కలర్లో, ఇంకా అవన్నీ తీసేసిస్తే ఇంకా తింటారు. ఎప్పుడూ ఆయిల్ ఫుడ్లే కాకుండా పిల్లలకి అప్పుడప్పుడు ఇలా ఫ్రూట్స్ పెడతా ఉండాలి. ఇంట్లో ఇంకా ఆయిల్ ఫుడ్ అనేది వేరే స్నాక్స్ అనేవి ఏమీ లేకుండా ఉండే అనుకోండి, ఇంకా బాగా ఆకలి అయ్యి ఇలాంటి ఫ్రూట్స్ తింటారు. ఎక్కువ శాతం నేను ఇంట్లో ఫ్రూట్స్ ఉన్నప్పుడు ఇంకా వేరే స్నాక్స్ ఏం తీసుకోను. అవి తీసుకున్నాను అనుకోండి ఇవి తినరు. ఫ్రూట్స్ తినటం పిల్లలు కష్టం. ఇంకా వేరే స్నాక్స్ అవి ఉన్నాయి అనుకోండి అసలు వీటిని అంటుకోను కూడా అంటుకోరు. అందుకనే ఇంట్లో ఎక్కువ ఫ్రూట్స్ ఉన్నప్పుడు మాత్రం వేరే స్నాక్స్ అనేవి ఏమీ లేకుండా ఉండేటట్టు చూస్తాను. ఇంకా వాళ్ళకి బాగా ఆకలి అయ్యి ఏదో ఒకటి ఇవ్వండిలే తింటాం అన్నట్టుగా ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకొని తింటారు. అన్నం అయితే కొంచెం మిగిలింది, ఇంక కొంచెం అన్నం సపరేట్గా గిన్నెలో పెట్టడం ఎందుకులే అని నేనే తింటున్నాను. నవీనే తినమంటే వాడికి వద్దంట. ఇంక ఈరోజైతే పప్పు వండాను. పప్పు వండిన గిన్నెలో ఆ కొంచెం అన్నం వేసుకొని కలుపుకొని తింటున్నా. అప్పుడప్పుడు కొంచెం అన్నం మిగిలినా లేదనుకోండి, ఎప్పుడన్నా బాగా ఆకలి అయిందనుకోండి, ఇలా గిన్నెలోనే అన్నం వేసుకొని తింటుంటాను. ఉదయం పూట కూడా ఏదన్నా టిఫిన్ తినబుద్ధి కాలేదనుకోండి, కొంచెం సద్దన్నం మిగిలిద్ది కదా, ఇంకా కూర వండిన గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెల్లోనే అన్నం వేసుకొని తింటాం. ఇలా అయితే నాకు అలవాటే, నేను ఇలా గిన్నెల్లో అన్నం తింటానే ఉంటాను. చిన్నప్పుడైతే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా అప్పుడు తినటానికి మనకు స్నాక్స్ అవేమి ఉండవు కదా, ఎన్నిసార్లు తిన్నా అన్నం తింటమే. ఉదయం స్కూల్కి వెళ్ళేటప్పుడు అన్నం తింటాం, మధ్యాహ్నం అన్నం తింటాం, సాయంత్రం ఏదన్నా బాగా ఆకలి అయ్యి ఏదన్నా తినాలనిపించింది అనుకోండి అప్పుడు అన్నం తింటమే. అప్పుడైతే స్కూల్ నుంచి ఇంకా నడిచి రావాలి మేము, మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు అంటే ప్రతిరోజు నడవంలేండి. ఎప్పుడన్నా బస్సు రాలేదనుకోండి, బస్సు రానప్పుడు బస్సు అందనప్పుడు మూడు నాలుగు కిలోమీటర్లు నడిచి వస్తాం కదా, నడిచి వచ్చినప్పుడు బాగా ఆకలి అయిద్ది. ఇంక ఇలా సట్టిలో అన్నం వేసుకోవటం, ఏదో ఒక పచ్చడో కూర వేసుకోవటం తింటాం. అలా తింటంటే కూడా ఎంత బాగుండిద్దో అన్నం. పచ్చడితో తిన్నా ఏ కూరతో తిన్నా టేస్ట్ ఎంత బాగుండిద్దో. ఇప్పుడు మనం పిల్లలకి ఎప్పటికప్పుడు స్నాక్స్లు వెరైటీలు చేసి పెడుతున్నాం. అప్పుడు మనకు అవి అన్నీ ఏమి ఉండేవి కాదుగా. ఇప్పుడు ఉదయం పూట తిన్నయ్యి సాయంత్రం తినరు, సాయంత్రం తిన్నయ్యి ఉదయం పూట తినరు పిల్లలు. అలా పరిస్థితి ఇప్పుడు. మనకైతే ఎన్నిసార్లు తిన్నా అన్నమే. టిఫిన్కి అయితే ఇంకా దోశలకు బియ్యం నానబోసాను. దోశలకు పోయాక చాలా రోజులు అవుతుంది. ఇడ్లీ అయితే రెండు మూడు రోజులు వండాను. తర్వాత ఇంకా ఏదో ఒక టిఫిన్ వండుతా వస్తున్నా. ఇంక ఈ రోజు అయితే దోశలకు పోసాను. మనకైతే అప్పుడు టిఫిన్లు కూడా ఉండేవి కాదు. ఆదివారం రోజే టిఫిను, మిగతా రోజుల్లో టిఫిన్ లేదు ఏం లేదు. ఒక్క సండే వచ్చిందంటే ఇంకా టిఫిన్ చేసుకోవటం. ఇలా దోశలకు కానీ ఇడ్లీకి కానీ మనం పప్పు అయి నానపోస్తాం కదా, అవి బాగా నాని ఇంకా తింటంటే టేస్ట్ బాగుంటాయి. కడిగేటప్పుడు కొంచెం నోట్లో వేసుకొని తింటాను, ఏందో అదొక అలవాటు. బాగా నానిపోయి ఉంటాయి కదా, తినటానికి బాగా టేస్ట్గా అనిపిస్తాయి. పిల్లలు ఉన్నా సరే కొంచెం పెట్టించుకొని తింటారు.
పప్పు అయితే కడిగి పక్కన పెట్టేశాను. ఇంకా పిండి అయితే ఇప్పుడేను, సాయంత్రం వంట చేస్తాను చూడండి. వంట చేసేటప్పుడు అప్పుడు పిండి వేస్తాను. ఇంక ఎంత టైంలో ఇంకొక గంట ఉంటే ఇంకా చీకటి పడిపోయిద్దిగా. ఇదిగోండి ఇప్పుడైతే బట్టలు తీస్తున్నాను. బట్టలు కిందే ఆరేస్తున్నాను, ఆరటానికి కొంచెం లేట్ అవుతుంది. బట్టలు కూడా ఇంకా సిక్స్ అలా అయితేనే తీస్తున్నాను, ఎందుకంటే కొన్ని ఆరిపోతున్నాయి, కొన్ని ఆరట్లేదు. ఇంకా ఉన్న బట్టలు మళ్ళీ ఇన్నిసార్లు తీయటం ఎందుకులే అని ఇంకా సాయంత్రం ఆరు ఇంటప్పుడు ఐదింటప్పుడు ఇంకా అలా బట్టలన్నీ తీసాను. బట్టలు అయితే తీసి మడతేసి కబోర్డ్లో సర్దేశాను. ఇంకా నవీన్కేమో పాలు ఇస్తున్నాను. పాలు ఉదయం సాయంత్రం రెండు పూటలు ఏమి ఇవ్వాలండి. ఇంట్లో గేదెలు ఏమి లేవు కదా కొనుక్కునే పాలు, ఇన్ని పూటలు తాగటానికి ఎక్కడ ఉంటాయి. ఇంకా వాడు స్కూల్కి వెళ్తే తాగని రోజు ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇస్తాను. ఒక్కో రోజు ఉదయం పూట హడావుడి అయిద్ది కదా, ఏదైనా టిఫిన్ కొంచెం హెవీగా తిన్నప్పుడు పాలు తాగకుండా వెళ్తాడు. ఇంకా అలాంటప్పుడు సాయంత్రం ఇస్తాను. నవీన్కైతే పాలు ఇచ్చేసాను, ఇంకా నేను కూడా టీ తాగాను. ఇప్పుడైతే టైం సెవెన్ అవుతుంది. ఇంక ఇప్పుడు పిండి వేసుకుంటున్నాను. వంటగదిలో వంట చేసుకుంటా పిండి వేసుకుంటాను. ఎలాగో పాలు కాగబెడతా, మనం పాలు దగ్గర ఉండి కాగబెట్టుకోవాలి. కొంచెం పక్కకు పోయినా సరే పాలు పొంగిపోతాయి. ఇంకెలా వంటగదిలోనే ఉంటాం కదా, ఇంకా అందుకని ఒకేసారి పిండి కూడా వేసుకుంటాను. ఒక పొయ్యి మీద అన్నం పెట్టాను, ఒక పొయ్యి మీద పాలు పెట్టాను. ఇంక ఇదిగోండి ఇప్పుడైతే పిండి వేసుకుంటున్నాను. ఈ రెండింటిని చూసుకుంటా పిండి అయితే వేసుకుంటున్నాను. ఇంకా మూడు పనులు ఒకేసారి అయిపోతాయి కదా. మిక్సీ అనేది పెట్టుకోవడానికి ఇంకా సపరేట్గా మాకైతే బల్లలు లేవు. గ్యాస్ బండ అనేది చాలా చిన్నది కదా. ఒక స్టూల్ వేసుకొని ఇంక ఇదిగోండి వాకిలు కనిపిస్తుంది కదా, వాకిలికి అటువైపున పెట్టుకుంటాను. ఇంక ఇక్కడైతే వంట చేసుకుంటా ఈ పొయ్యి మీద ఇవి చూసుకుంటా అయ్యొచ్చారని కొంచెం యువతలకు పెట్టాను. మిక్సీకి వేయటం కాబట్టి కొంచెం కొంచెం జారుల్లో వేసుకుంటాం కదా, నాలుగు సార్లు అయితే వేస్తాను. నాలుగు సార్లు వేస్తే సరిపోయిద్ది. అదే గ్రైండర్ అనుకోండి మనం మొత్తం ఒకేసారి వేయచ్చు. మిక్సీకి అయితే మాత్రం కొంచెం కొంచెం వేసుకోవాలి. మిక్సీకి వేసేటప్పుడు కూడా జాగ్రత్తగా వేసుకోవాలి. వాటర్ ఎక్కువ పోసామనుకోండి లూజ్ అయిద్ది, వాటర్ తక్కువ పోసామనుకోండి గట్టిగా అయిపోయిద్ది. వాటర్ కూడా చూసి మోయినంగా పోసుకొని పిండి అనేది చిందిపోకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. ఈ మూతకు కూడా లబ్బర్ ఉంటుంది కదా, అది పోయింది. ఇంకా కొంచెం సేపు మెదిగేంత వరకు మూతను కూడా గట్టిగా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇదైతే ఉదయం పూటండి. ఇంకా పిండికి దోశల పిండి వేసాను కదా, ఇంకా చట్నీ ఉండాలి కదా, చట్నీ అయితే చేస్తున్నాను, పల్లీ చట్నీ. పల్లీలు అయితే ముందే వేయించుకొని ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటాను కాబట్టి నాకు ఉదయం పూట చట్నీ చేయడానికైతే హడావుడి అస్సలు ఉండనే ఉండదు. ఇంక ఇదిగోండి పల్లీలు వేయించి పెట్టుకున్నాను కాబట్టి జార్లో వేసేసాను. పచ్చిమిర్చి, చింతపండు, ఇంకా మనం చట్నీకి కావాల్సినవి అన్నీ జార్లో వేసుకొని వాటర్ పోసి ఇదిగోండి మిక్సీకి అయితే వేస్తున్నాను. పెద్ద జార్లో కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ పోసి వేసాను అనుకోండి మెత్తగా మెదిగిపోయిద్ది, లేదనుకోండి కచ్చా పచ్చాగా ఉంటుంది. నవీన్ స్నానం చేసి వచ్చేటప్పటికి నేను చట్నీ వేసి రెడీగా పెట్టుకున్నాను, పిండి కలిపి పెట్టుకున్నాను. ఇంకా వాడి స్నానం చేసి రాగానే వేడివేడిగా దోశలు అయితే పోసిస్తాను.
బజార్ వైపునైతే రెండు కిటికీలు ఉన్నాయి. ఆ రెండు కిటికీలకి దుమ్ము అనేది ఎంత వస్తుందో అసలు చెప్పలేము. ఆ రెండు కిటికీలు క్లీన్ చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇంకెప్పుడు వాటిని దులుపుకుంటా క్లీన్ చేసుకుంటా ఎక్కడుంటాము. అందుకని వాటికైతే ఈ కట్టను వేస్తున్నాను. ఇదైతే పాత కట్టను, మీకు గుర్తుందో లేదో బయట వరండాలో నేను అంతకుముందు వేసింది ఈ కట్టనే. పెద్ద కట్టన అయితేనేమో చినిగిపోయింది, ఇంకా అది పనికిరాదులని పడేశాను. కొన్నేమో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను, గ్యాస్ పై క్లీన్ చేయడానికి, టీవీలు, ఇంక ఇంట్లో ఏమన్నా వస్తువులు క్లీన్ చేయడానికి ఉపయోగపడతాయిలే అని చిన్న చిన్న ముక్కలు కొన్ని అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇదైతేనేమో చిన్న కట్టను, ఒకవైపు చిన్న కట్టను వేస్తా కదా అది ఇది. దీన్ని ఇంకా రెండు ముక్కలుగా కట్ చేసి ఇంకా బజార్ వైపున కిటికీలు ఉన్నాయి కదా వాటికైతే సెట్ చేయాలి. కటన్కి మనం రాడ్ తగిలించుకోవడానికి ఒకవైపునే కదా మనం క్లాత్ అనేది మడిచి కుట్టిస్తాము, రెండో వైపున కుట్టించాం కదా, ఒకవైపున సూది దారం తీసుకొని కుడదామని ఇంక ఇదిగోండి సూది దారం అవి అయితే తీసుకొచ్చాను. కానీ కటన్కి రెండు వైపులా కుట్టించే ఉంది, ఎందుకంటే కటన్ ఎక్కువగా ఉందని, పొడవు ఎక్కువగా ఉందని కింద వైపున కూడా మడిచి కుట్టేపించాను. అదైతే ఇప్పుడు ఉపయోగపడుతుంది. ఇంకా రెండో వైపున కూడా కుట్టాల్సిన అవసరం లేదు, రెండు కటన్లకి కుట్టే ఉంది. ఇంక ఇదిగోండి సమానంగా మధ్యలోకి అయితే కట్ చేశాను. ఇదిగోండి ఇలా అయితే కట్ చేశాను. ఈ కటన్ అయితే ఇంకా సరిపోయిద్ది, సరిపోయినా సరిపోకపోయినా ఇంకా రెండు సమానంగా కట్ చేశాను. ఇంక ఇది అడ్జస్ట్ చేసుకోవటమే. పైన ఆల్రెడీ కుట్టే ఉంది కాబట్టి ఇంకా కుట్టే పని అయితే తప్పింది. ఇంక ఇదిగోండి కొసలు పెట్టి అయితే కట్టుకుంటున్నాను. రెండు కొసలు అయితే తీసుకొచ్చాను, ఒకదానికైతే తొడిగాను. ఇదిగోండి ఒకదానికైతే ఇంకొస అనేది తొడిగాను, పిన్నిస్ పెట్టేసి పిన్నిస్తో తొడిగేశాను. ఇంక ఇప్పుడు ఇదిగోండి ఈ కటన్కి అయితే తొడగాలి. కొస ఉంది కదా, కొసకి తీసుకొని కొసకి పిన్నీస్ పెట్టేస్తున్నాను. పిన్నీస్ పెట్టామనుకోండి మనం ఇంకా దానికి తొడగటానికి చాలా ఈజీగా ఉంటుంది. పిల్లల ప్యాంట్లకి అది మనం ఎలాస్టిక్ పెడతాం కదా, ఇంకా సేమ్ అలాగనే. పాత కటన్ అయితే మాత్రం వేస్ట్గా పడేయకుండా ఇంక ఇలా అయితే వాడుతున్నాను. అంతకుముందు అయితేనేమో పాత లుంగీలు అవి కట్టేదాన్ని. మొన్న బూజు దులిపేటప్పుడు ఇంకా అవన్నీ పాడైపోయినాయిలని తీసి పడేశాను. ఇంక ఈ కటన్ ఉంది కదా గుర్తుకొచ్చింది, ఈ కటన్ని ఇలా యూజ్ చేద్దామని. కిటికీలకు అసలు ఎంత దుమ్ము వస్తుందోనండి, వాటికి కూడా ఇలా కటకటల్లాగా ఉండే కదా డ్రిల్స్, ఇంకా అవి ఉండటం వల్ల ఆ డిజైన్లోకి దుమ్ము పోయి క్లీన్ చేసుకోవాలంటే ఎంత కష్టంగా ఉంటుందో. ఒక క్లాత్ అయితే ఇంకా అక్కడే పెట్టుంచాను. ఇంకా గొంతు అనేది ఓడవటానికి పోయినప్పుడు ఆ క్లాత్ తీసుకొని అక్కడే తుడిచేయొచ్చులని. మళ్ళీ ప్రత్యేకంగా క్లాత్ కోసం రావాలంటే బద్ధకంగా ఉంటుంది. ఆ రేపు తుడుద్దాం ఎల్లుండి తుడుద్దాంలని వాయిదా వేస్తూ ఉంటాను. అందుకని క్లాత్ కూడా కిటికీ దగ్గరే పెట్టుకున్నాను. కిటికీ కూడా నీట్గా తుడిచి పెట్టేశాను. కటన్ కొట్టాలి కదా, మళ్ళీ కటన్ కొట్టిన తర్వాత తుడవటానికి ఇబ్బందిగా ఉంటుందని ముందే కిటికీ మొత్తం నీట్గా తుడిచాను.
ఇవిగోండి చిన్న శీలలు ఉన్నాయి కదా, కిటికీకి అయితే ఈ శీలలు కొట్టాలి. శీలలు కొట్టి ఇంకా కట్టన్ అయితే తగిలిస్తాను. మనకి ఇంట్లో వస్తువులు అడ్డంగా ఉండేయని పడేస్తామా? పడేసినప్పుడు ఇవి అవసరమవుతాయి. మొన్న బూజు దులిపినప్పుడు ఇలాంటి శీలలు చాలా ఉన్నాయండి బల్ల మీద. ఇంకా వీటితో మనకి ఏం అవసరం ఉంది, ఎందుకులే ఇంట్లో అడ్డమని చెప్పి పడేశాను. ఇప్పుడు అవసరం వచ్చినాయి చూడండి. ఒక నెల టైం కూడా గడవలేదు. అప్పుడైతే సంవత్సరాలు సంవత్సరాలు బల్ల మీద అలాగే పెట్టించాము, అప్పుడు అవసరం రాలేదు. కానీ ఇప్పుడు అవసరం వచ్చింది నాకు. ఇంకా మా ఇంటి దగ్గర వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే వాళ్ళు ఉన్నాయి అన్నారు. ఇంక ఇదిగోండి ఐదారు సీళ్ళు అయితే తీసుకొచ్చాను. రెండు కిటికీలు ఉన్నాయి కదా, రెండు కిటికీలు కొట్టాలంటే నాలుగైదు సీళ్ళు సీళ్ళు పడతాయి. ఒక కిటికీకి అయితే కొట్టాను, కొట్టి కటన్ వేశాను. రెండో కిటికీకి కొడుతున్నాను. ఇక్కడ వీడియో ఏంటో అంత క్లారిటీగా రాలేదండి, చిన్నగా ఉంది కదా, ఇంకా వీడియోకి అవన్నీ పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంది, అందుకని క్లారిటీ రాలేదు, ఎక్కువ చూపించలేకపోయాను. ఇదిగోండి కటన్ అయితే ఈ విధంగా వేశాను. కిటికీలు అయితే ఇదిగోండి రెండు కిటికీలు ఇలా ఉంటాయి. ఇంక ఈ కిటికీలకి ఇదిగోండి కటన్ వేసాను. మధ్యలో కొంచెం లూజుగా ఉంది, జారుతుంది, అందుకని మధ్యలో కూడా ఒక సీల కొట్టి ఇంకా అలా తగిలిచ్చేసాను. ఇంకా జారకుండా లూజ్ అనేది లేకుండా ఉండిద్దిలేని. కింద వైపుకి ఇదిగో కటన్ పొడవు అయితే ఇలా వచ్చిందండి. ఇదిగో పొడవు ఇంత పొడవులో ఉంది, సరిపోయింది. కొంచెం గ్యాపు చూడండి, ఇదిగోండి చిన్న గ్యాపు కొంచెమే ఉంది, ఎక్కువ గ్యాప్ అయితే లేదు. ఇంకా పర్ఫెక్ట్గా రెండు కిటికీలకైతే బాగానే సరిపోయింది. ఇదిగోండి ఈ కిటికీకి అయితే ఇలా వేశాను. ఈ కిటికీకి దుమ్ము అనేది ఇంకా ఎక్కువ వచ్చింది, ఎందుకంటే ఇక్కడ చెట్టు ఉంది కదా, చెట్టు ఉండటం వల్ల ఏమోనండి దుమ్ము ఎక్కువగా వచ్చి.
ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.